ఏమండో ఏం చేస్తున్నారేంటి? టూ డేస్ నుంచి స్ప్రేలా పడుతున్న వర్షానికి చలి ఎక్కువై నేనేమో మూలన ముసుగుదాన్ని పడుకుంటే మా వారు ఆ స్ప్రే లాంటి వర్షంలో కూడా వెళ్ళి మటన్ కొట్టు మస్తాన్ బాబాయ్ షాప్కి వెళ్ళి మటన్ అయితే మా వైఫ్ తిందు, చికెన్ ఇవ్వండి అని చెప్పి చికెన్ తీసుకొచ్చి ఆయన డెడికేషన్కైనా నేను వంట చేయాలి కదా అని చెప్పి పరుగు పరుగున కిచెన్లోకి వెళ్ళానండి. ఏం చేద్దామబ్బా అనుకుంటే పులుసు అంతా పెట్టేశాను కదా, కామన్గా ఉంటుంది, ఫ్రై చేద్దాం, అసలే చల్లగా ఉంది కదా అని చెప్పేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమోటా తీసుకుంటున్నాను నేను ఇక్కడ. టమోటా వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టిన చికెన్ వేసేసి బాగా త్రీ ఫోర్ టైమ్స్ అలా కలుపుతూ రెండు నిమిషాల దాకా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనకి ఫ్రై కాబట్టి అన్ని మసాలాలు వేయాలి. ఇప్పుడు నేను పసుపు, ఉప్పు, కారం వేస్తున్నాను. ఉప్పు మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి, కారం కూడా మీ స్పైస్ని బట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత అలా బాగా టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత మనం మసాలాలు వేద్దాం. మసాలా ఫ్రై అంటే కొంచెం మసాలా ఎక్కువే పడుతుంది, మీకు స్పైస్ని తగ్గట్టుగా మీరు మసాలా యాడ్ చేసుకోండి. నేను వెదర్ చల్లగా ఉందని చెప్పేసి కొంచెం స్పైసీగా చేయడానికే యాడ్ చేస్తున్నాను మసాలాలు. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను. నేను ఇక్కడ ఏం యాడ్ చేస్తున్నా అంటే జీరా పౌడర్, ధనియా పౌడర్, తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం నిజంగా అండి తింటుంటే అద్భుతం అనిపించింది. నేను తిన్నాను కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట. మీరు ట్రై చేయండి, మీరు తినండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మీ ఇంట్లో ఏం వండారు, మీరేం చేశారు, మీరేం తిన్నారో కూడా కామెంట్ చేయండి. మీకు ఈ ఫ్రై నచ్చుతుందని అనుకుంటున్నాను. స్పైసీగా తినే ఎవరికైనా నచ్చుతుంది. కొంచెంగా త్రీ స్పూన్స్ అలా వాటర్ వేసేసి బాగా మగ్గించండి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసి మళ్ళీ రెండు నిమిషాలు అలా కలిపేసామంటే మన ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంత క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇది తింటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆపాక కొంచెం నిమ్మరసం యాడ్ చేసేసి కలిపేయడమే. నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye friends.